నిజానికి నామరూపాలు మనవి. ఆ తల్లికి నామం లేదు, రూపము లేదు. ఆమె నామరూప వివర్జిత. కానీ నాదంలో ఆ తల్లి శ్రీమాత వినిపిస్తుంది. నారాయణ నాదంలో నామపారాయణ ప్రీతితో ఆమె సాక్షాత్కరిస్తుంది. ప్రణవనాదమే పరమేశ్వరికి నిలయం. కనిపించే రూపం, వినిపించే నామం జీవలక్షణాలు. ఈ నామరూపాలకు ఆధారభూతమైన అస్తిత్వం ఉనికి, కాంతి, వెలుగు, ప్రేమ, చెలిమి, పరమాత్మ స్వభావాలు. కనిపించేది జీవాత్మ. కనిపించే జీవాత్మకు ఆధారమైన ఉనికి పరమాత్మ. కనిపించే అవయవాలు పరమాత్మతో కూడి ఉన్నంత వరకే కనిపిస్తాయి, వెలుగుతాయి, వెలుగునిస్తాయి, ప్రేమనందిస్తాయి. పరమాత్మతో సంబంధం విడిపోగానే జీవాత్మకు దేహం మీద మమకారము పోతుంది. రక్తమాంసాలు, అస్థిచర్మాలు, కరచరణాలు క్రమంగా చైతన్యరహితమైన పంచభూతాలల్లో లీనమైపోతాయి. కానీ పోయిందేదో కనిపించదు. కళ్ళు సూర్యునిలో, మనస్సు చంద్రునిలో, వాక్కు అగ్నిలో, శ్వాస వాయువులో, చెవులు దిక్కుల్లో, శరీరం మట్టిలో, వెంట్రుకలు చెట్లు చేమల్లో, రక్తవీర్యాలు నీటిలో, ఆత్మ అంతరిక్షంలో కలిసిపోయిన తరువాత మిగిలేదేమిటి? అదే చింతన చైతన్యం. దానికి ఎదుగుబొదుగులు లేవు, ఎల్లప్పుడూ అది సంపూర్ణమే. అదే పరమేశ్వరి. లలిత, గాయత్రి, దుర్గా, పార్వతి, కళ్యాణి, కామాక్షి ఏ పేరుతో పిలిచినా పరాశక్తి, ఆదిశక్తి, మూలశక్తి, ఒకే చిచ్చక్తి. ఈ ప్రపంచమంతా ఆ చిచ్చక్తికి విలాసము.